మెయిన్ రూట్ ఉరువాయి రూట్లో ఉండేది మా ఇల్లు. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి మా ఇంటి పైన పోయింది వైర్లు. విద్యుత్ అధికారులకు నేను ఇన్ఫర్మేషన్ అయితే 5 సంవత్సరాల నుంచి ఇస్తానే ఉన్నాను. ఈ కనెక్షన్ తప్పించి వేరే లైన్కి ఇవ్వండి అని చెప్పినాను. పిల్లోళ్ళు వచ్చిందను వస్తానే ఉంటారు మా ఇంట్లోకి. చిన్నపిల్లలు మిద్ది పైకి ఎక్కుతా అంటే పిల్లలకి అందుబాటులో ఉన్నాయి వైర్లు. ఆ వైర్లు అందుబాటులో ఉండడం వల్ల ఏమన్నా హెచ్చు తక్కువ అయితే చాలా కష్టం. వైర్ వచ్చిందను మెయిన్ కనెక్షన్ వైరు అది దానికేమో పైపు వచ్చి ఇచ్చినారు. ఆ రబ్బర్ది కట్ అయిపోయింది. అది ఎండి ఎండి ఏమన్నా పట్టుకున్నారంటే చాలా ఇబ్బందులు అవ్వాల్సి వస్తుంది. అదేందో ముందు జాగ్రత్త కోసము 5 సంవత్సరాలు చెప్తానే ఉన్నాను. విద్యుత్ అధికారులు ఎవరు కానీ పట్టించుకోలేదు. ఇప్పుడన్నా పట్టించుకుంటే చాలా ఇది అనుకొని ఇప్పుడు మా వాళ్ళని వీళ్ళని ప్రెస్ మీట్ వాళ్ళని పిలిపించి వాళ్ళ తాన చూపించిన ఈరోజు వచ్చి చూపించిన దానికి వాళ్ళు స్పందించినందుకు ధన్యవాదాలు. ఏ విధంగా చేయాలనేది మాకు అర్థం కాలేదు. 5 సంవత్సరాల నుంచి చెప్పి చెప్పి సాలైపోతూ ఉంది. ఇప్పుడన్నా స్పందిస్తారని ఇలా మీడియా ద్వారా నుంచి కోరుకుంటున్నాను. వర్షం పడిందంటేనా మాకు ఇంట్లోకి కూడా లైట్గా షాక్ వస్తూ ఉంది. ఎందుకంటే వైర్లు వచ్చింది మిద్ది పైన ఉన్నాయి. వాన పడిందంటే ఆ నీళ్ళన్నీ దానిపైన నుంచి కింద పడుతూ ఉంటాయి కదా, అవి పడినప్పుడు లైట్గా షాక్ వస్తూ ఉంది. ఇది ఇప్పుడే దీన్ని బాగు చేస్తే చాలా మంచిది అనుకుంటున్నాను. పోల్ వచ్చిందను స్ట్రైట్గా ఉండింటే పోల్ సరిపోతూ ఉండే, మాకేం ఇబ్బంది రాదు. అది వెహికల్ వచ్చి గుద్ది గుద్ది దాన్ని బెండ్ వెళ్ళిపోయింది, పూర్తి చాలా బెండ్ వెళ్ళిపోయింది. ఒక 2 మీటర్లు 3 మీటర్ల పైన వచ్చేసింది బెండు. దానివల్ల వచ్చింది నా ఇంటిపైకి వచ్చేసింది. అది లేకుంటే స్ట్రైట్గానే ఉంటా ఉండే. కానీ ఇప్పుడు అవి అధికారులకు ఎక్కడ చూసినా కూడా పోల్లు వేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం నేనైతే చాలా తూర్పు చెప్పినాను, ఇక్కడ పోలు వేయలేదు, ఏమీ చేయలేదు. వర్షాకాలములో అయితేనా వర్షానికి గాలి వాన వచ్చిందంటేనా ఆ పోలు ఊగుతూ ఉంటుంది, చాలా బెండ్ అయిపోయింది. యాడ పోలుకు కూడా దాని దగ్గర కూడా కరెంట్ ఎప్పుడు చూసినా కూడా మెలుకులు మాత్రం ఇట్లా కరెంట్ వస్తూనే ఉంటుంది. ఇనపోలు కాబట్టి దాన్ని మార్చడం చాలా ఇది. మొన్న కూడా 2 కోతులు పట్టుకొని పైన కిందన పడి చనిపోయినాయి. ఈ ఇనపోలు చాలా డేంజర్గా ఉన్నాయి. దీన్ని చూసి మీ అధికారులు వచ్చింది ఇప్పటికైనా స్పందించాలని కోరుకుంటున్నాము. బస్సులు కానీ ఏంటో వచ్చినా తిరుక్కునే కూడా చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ. ఆ పోలు వల్ల వచ్చింది ఏమన్నా పొరపాటున తగిలిచ్చినారనుకో, లారీలు ఏంటో వస్తూనే ఉన్నాయి, తగిలిచ్చినారంటే ఈసారి పూర్తిగా కింద పడిపోతుంది. అది మిద్ది పైన పడచ్చును, మనుషుల మీద పడచ్చును. బెండ్ అయిపోయి పూర్తిగా కట్ అయిపోయే మూమెంట్ ఉంది అది.